మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్ప ఆలయంలో స్వామి జ్యోతి దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు vemulawada అయ్యప్ప ఆలయ చైర్మన్ కొండదేవయ్య తెలిపారు. ఆదివారం ఆయన ఆలయంలో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా vemulawada అయ్యప్ప స్వామి ఆలయంలో సోమవారం ఉదయం స్వామివారికి అభిషేకములు, స్వామివారి ఆభరణాలను రాజన్న ఆలయానికి ఊరేగింపుతో తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అయ్యప్ప స్వామివారికి అలంకరిస్తారని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండదేవయ్య తెలిపారు. శబరిమలలో జరిగే జ్యోతి దర్శనాన్ని vemulawada అయ్యప్ప ఆలయంలో కూడా ప్రొజెక్టర్ల ద్వారా ఆలయానికి తరలివచ్చిన భక్తులు వీక్షించడానికి ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులని గత 25 సంవత్సరాల నుంచి నిర్వహించినట్లుగానే ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నామని vemulawada పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలు ఉదయం 8 గంటల నుంచి స్వామివారి ఆలయ ఆవరణలో ముగ్గులు వేయడానికి తరలి రావాలని కోరారు. అనంతరం ముగ్గులు వేసిన మహిళలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు.
రేపు అనగా మకర సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని మన vemulawada లో ఆ స్వామివారికి ఆభరణ దర్శనం జరపబడుతుంది. ఏ విధంగానైతే శబరిమలలో ఆ పందల రాజ్యం నుంచి ఆభరణాలు తెచ్చి ఆ శబరిమల అయ్యప్ప స్వామికి ఏ విధంగానైతే ఆ ఆభరణాలు కూడా అలంకరించి ఆ ఉత్సవం జరపబడుతుందో, vemulawada లో కూడా మన హరిహర క్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి పురోహితుల గుండా అట్టి ఆభరణాలను తీసుకొని వచ్చి మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆ స్వామివారికి ఆభరణాలు అలంకరించి ఆ ఆభరణ దర్శనం కూడా భక్తులందరికీ చూపబడుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ మహిళా సోదరి సోదరులకు ఇది మహాభాగ్యం అని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా ఇటువంటి ఆభరణ దర్శనం అనేది ఎక్కడా ఉండదు. ఒక శబరిమలలో ఉంటుంది, తర్వాత మన అయ్యప్ప స్వామి vemulawada అయ్యప్ప స్వామి దేవాలయంలోనే మాత్రమే ఉంటుంది. మహిళా సోదరులు ఆ శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధికి వెళ్ళి అట్టి ఆభరణ దర్శనం చేసుకోలేరు. కనుక ఇట్టి ఆభరణ మహోత్సవంలో అందరూ కూడా తెల్ల వస్త్రములు ధరించి ఆ స్వామివారి ఉత్సవంలో పాల్గొని ఆ స్వామివారి దర్శనం చేసుకొని అందరూ కూడా ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలను కోరుచున్నాము. స్వామియే శరణమయ్యప్ప.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అయ్యప్ప స్వామి దేవాలయము. రేపు ఎప్పుడు కానీ 14 తారీఖు మకర సంక్రాంతి మన జ్యోతి దర్శనం వస్తుంది. మరి రేపు 15 తారీఖు సోమవారము అయ్యప్ప స్వామి అక్కడ శబరిమలలో మకర జ్యోతి దర్శనం రేపు వస్తుంది. కాబట్టి రేపు కూడా vemulawada అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు మార్నింగ్ ఉదయం స్వామివారికి అభిషేకములు, మరి దాని తర్వాత మరి స్వామివారికి రేపు రాజరాజేశ్వర స్వామి దేవాలయం నుండి సాయంత్రం 4 గంటలకు ఆభరణాలు మా ఇంటి నుండి స్వామివారికి దాని తండ్రి అయిన బోలా శంకరుడు రాజరాజేశ్వర స్వామి సన్నిధికి తీసుకెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడికి ఆభరణాలు తీసుకువచ్చి స్వామివారికి అలంకరించి స్వామివారి జ్యోతి దర్శనం, శబరిమలలో జ్యోతి వచ్చే జ్యోతిని ఇక్కడ టీవీ ద్వారా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా వీక్షించడానికి ఏర్పాట్లు ప్రతి సంవత్సరం ఎలాగ ఏర్పాటు చేస్తామో అలాగనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఎప్పుడు కానీ ఆ స్వామి సంక్రాంతి అంటేనే మనకు ముగ్గుల మన పండగ. మరి ఏదైతే గత కొన్ని అన్ని సంవత్సరాల నుంచి కూడా దేవాలయము ఎప్పటి నుంచి ప్రతిష్ఠ అయినప్పటి నుంచి గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ మన vemulawada ఉన్న పట్టణ ప్రజలు, మహిళా సోదరి మనులందరూ కూడా మార్నింగ్ ఉదయం 8 నుంచి 9 గంటలకు వచ్చి ఇక్కడ స్వామివారి ఆ వాకిట్లో ముగ్గులు వేస్తారు. రేపు కూడా అందరు కూడా రేపు ముగ్గులు వేయడానికి ప్రతి ఒక్క మహిళా సోదరిమణులు అందరూ కూడా రేపు వచ్చి స్వామివారి బంగారు వాకిట్లో ముగ్గులు వేయాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ఈ అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనంలో ఆభరణాల ఊరేగింపులో ప్రతి ఒక్కరు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, నానయ్యప్పలు ఎవరైనా కూడా తెల్లని వస్త్రాలు ధరించి 4 గంటలకు రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి మీరు వచ్చినట్టయితే స్వామివారి ఆభరణాలతో కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి జ్యోతి దర్శనము చూడడానికి వీలవుతుంది. జ్యోతి దర్శన అనంతరం కూడా స్వామివారి తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ముగ్గులు వేసిన మన మహిళా సోదరుమణులకు ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చేసి మిగతా వాళ్ళకు కూడా స్వామివారి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ ప్రజలు, rajannasiricilla జిల్లా అయ్యప్ప స్వామి భక్తులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.